మూడున్నర నాలుగు లక్షల ఇళ్ళు ఉంటే పాతిక యాభై వేలు ఏంటి అసలు?
హ్మ్.
ఏ లెక్కలోకి వస్తుంది అసలు?
హ్మ్.
ఇందులో కనీసం రెండున్నర లక్షలు ఇవే ఉంటాయి, సింగిల్ ఫ్లోర్ మునిగిపోయినాయి.
హ్మ్. హ్మ్.
అది అసలు లెక్క.
అది. అవును.
అట్లాగే అందరికీ బియ్యం పప్పులు ఉప్పులు ఇచ్చి ఇవ్వట్లేదా?
హ్మ్. హ్మ్.
ఇక్కడ రెండు కోణాలు ఉంటుంది. కొంచెం నీళ్ళు వచ్చిన వాళ్ళ ఇళ్ళకి కూడా అడుగుండొచ్చు,
అదే. అవును.
వాళ్ళకి బియ్యం పప్పులు ఉప్పులు ఇచ్చాం కదా అనొచ్చు.
హ్మ్.
అదే మాట్లాడు.
హ్మ్.
నీ నీ నువ్వేమని చెప్పావు? ఈ పంపిణీ దగ్గర నాయకులందరినీ ఉండమన్నావు కదా, ఇప్పుడు ఎలమను.
హ్మ్. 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 అదే కదా! హ్మ్.
నీ మొత్తం తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు, నువ్వు ఎక్కడో పార్టీ ఆఫీసులో కూర్చోబెట్టడం ఎందుకు?
హ్మ్. హ్మ్. అవును.
కలెక్టర్ ఆఫీస్ దగ్గర కూర్చోబెట్టు.
హ్మ్.
సమస్య ఉన్న సమస్యలు ఉంటే రండి అంటున్నావు.
హ్మ్.
నేను చివరికి టీడీపీ ఆఫీస్ దగ్గర కూడా వెళ్ళి అడిగి వచ్చారట జనాలు, ఏమని చెప్పి.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు అందరూ కలెక్టర్ ఆఫీస్ దగ్గర కూర్చుంటున్నారు.
హ్మ్.
కలెక్టర్ ఆఫీస్ దగ్గర కూర్చో నువ్వు రా. వచ్చాడు సుబ్బమ్మ వచ్చింది, కాగితం పట్టుకొచ్చింది, నాకు రాలేదయ్యా అంది. పదా అని చెప్పి ఒకళ్ళని పంపించాడు ఇంటికి.
హ్మ్.
చూడు వాళ్ళ ఇల్లు మునిగి ఉన్నా లేదా, మునిగున్నా కూడా డబ్బులు రాలేదు, ఎందుకు రాలేదు?
అవును.
ఆఫీస్ అని గాకి.
హ్మ్.
అది కదా న్యాయం అంటే.
అవును. హ్మ్.
అక్కడ తప్పించుకు తిరుగుతా అంత అద్భుతంగా జరిగిందని చెప్తున్నావు.
హ్మ్. అదే కదా! హ్మ్.
ఎలాగ లెక్క?
హ్మ్.
ఇవ్వడం ఎక్కువ అనౌన్స్ చేశారు, గుడ్, అందరికీ అందాల్సిన బాధ్యత ఉంది.
అవును. హ్మ్.
మోసం చేస్తున్నారు చూపించు, నిరూపించు.
హ్మ్.
ఓ పది మంది ఇళ్ళకి నువ్వు వెళ్ళు, ఒక్కొక్క కార్పొరేటరు ఓ వంద ఇళ్ళకి వెళ్ళాలి.
అవును. హ్మ్.